నితీష్ కుమార్ రెడ్డి తన మైదానంలో చేసిన శతకంతో భారత క్రికెట్కు ఒక కొత్త తారను అందించాడు. మెల్బోర్న్ క్రికెట్ గ్రౌండ్లో జరిగిన ఈ చారిత్రక ఘట్టం భారత క్రికెట్ చరిత్రలో చిరస్మరణీయంగా నిలిచిపోతుంది. కానీ ఈ విజయానికి నడుమ ఒక తండ్రి గుండెల్లో నిండిన గర్వం, ఆనందం, భావోద్వేగాల కథ ఉంది. నితీష్ క్రీజ్లో తన సమయస్ఫూర్తి, ఓర్పుతో ఆడుతూ శతకం వైపు అడుగులు వేస్తుండగా, గ్రౌండ్లో ప్రేక్షకుల మధ్య అతని తండ్రి ఆ బాల్ బాల్ని మనసులో ఆడుతున్నట్టు కనిపించాడు. సాదాసీదా వేషధారణతో ప్రేక్షక గ్యాలరీలో కూర్చుని, చేతులు ముడిచుకుని దేవుడిని ప్రార్థిస్తూ, తన కొడుకు విజయాన్ని ఆశిస్తూ అతని కళ్ళు క్రీజ్ మీద నుండి మరలలేదు. తొంభై తొమ్మిది పరుగుల వద్ద ఒకే ఒక్క వికెట్ మిగిలి ఉండగా, తండ్రి గుండెల్లో నిద్రపట్టిన ఉత్కంఠ ఒక్కో బంతికి మరింతగా పెరిగింది. ఆ క్షణంలో ఆయన దేవుడిపై తలపోసి, తల్లడిల్లుతూ తన కొడుకు విజయానికి దేవుని ఆశీర్వాదం కోరాడు. నితీష్ తన శతకాన్ని పూర్తి చేసిన సమయంలో, ఒక బౌండరీతో ఆగమాగగా ఉన్న ఆ హద్దును దాటిన సమయంలో నితీష్ తండ్రి ఆనందంతో కన్నీళ్లను ఆపుకోలేకపోయాడు. అతను చేతులు జోడించి నభోమండలానికి ప్రార్థిస్తూ తన కొడుకుకు ఇంత పెద్ద విజయాన్ని ప్రసాదించిన దేవుణ్ణి కృతజ్ఞతలతో పొగిడాడు. సత్కారం పొందుతున్న నితీష్ను చూస్తూ అతని తండ్రి గుండె నిండా గర్వం గరగరలాడింది. తెలుగు వారందరికీ ఇది గర్వకారణమైన రోజు. మెల్బోర్న్ వేదికపై ఒక తెలుగు యువకుడు భారత్కు తలమానికం తీసుకువచ్చాడు. మూడో స్థానంలో ఉన్న నితీష్ ఇప్పుడు భారత క్రికెట్కు ఒక రత్నం. అతని తండ్రి కళ్లలో ఆనందభాష్పాలు తెలుగువారి గుండెల్లో గర్వాన్ని కలిగించాయి. నితీష్ కుమార్ రెడ్డి తన మైదానంలో చేసిన శతకంతో భారత క్రికెట్కు ఒక కొత్త తారను అందించాడు. మెల్బోర్న్ క్రికెట్ గ్రౌండ్లో జరిగిన ఈ చారిత్రక ఘట్టం భారత క్రికెట్ చరిత్రలో చిరస్మరణీయంగా నిలిచిపోతుంది. కానీ ఈ విజయానికి నడుమ ఒక తండ్రి గుండెల్లో నిండిన గర్వం, ఆనందం, భావోద్వేగాల కథ ఉంది. నితీష్ క్రీజ్లో తన సమయస్ఫూర్తి, ఓర్పుతో ఆడుతూ శతకం వైపు అడుగులు వేస్తుండగా, గ్రౌండ్లో ప్రేక్షకుల మధ్య అతని తండ్రి ఆ బాల్ బాల్ని మనసులో ఆడుతున్నట్టు కనిపించాడు. సాదాసీదా వేషధారణతో ప్రేక్షక గ్యాలరీలో కూర్చుని, చేతులు ముడిచుకుని దేవుడిని ప్రార్థిస్తూ, తన కొడుకు విజయాన్ని ఆశిస్తూ అతని కళ్ళు క్రీజ్ మీద నుండి మరలలేదు. తొంభై తొమ్మిది పరుగుల వద్ద ఒకే ఒక్క వికెట్ మిగిలి ఉండగా, తండ్రి గుండెల్లో నిద్రపట్టిన ఉత్కంఠ ఒక్కో బంతికి మరింతగా పెరిగింది. ఆ క్షణంలో ఆయన దేవుడిపై తలపోసి, తల్లడిల్లుతూ తన కొడుకు విజయానికి దేవుని ఆశీర్వాదం కోరాడు. నితీష్ తన శతకాన్ని పూర్తి చేసిన సమయంలో, ఒక బౌండరీతో ఆగమాగగా ఉన్న ఆ హద్దును దాటిన సమయంలో నితీష్ తండ్రి ఆనందంతో కన్నీళ్లను ఆపుకోలేకపోయాడు. అతను చేతులు జోడించి నభోమండలానికి ప్రార్థిస్తూ తన కొడుకుకు ఇంత పెద్ద విజయాన్ని ప్రసాదించిన దేవుణ్ణి కృతజ్ఞతలతో పొగిడాడు. సత్కారం పొందుతున్న నితీష్ను చూస్తూ అతని తండ్రి గుండె నిండా గర్వం గరగరలాడింది.
తెలుగు వారందరికీ ఇది గర్వకారణమైన రోజు. మెల్బోర్న్ వేదికపై ఒక తెలుగు యువకుడు భారత్కు తలమానికం తీసుకువచ్చాడు. మూడో స్థానంలో ఉన్న నితీష్ ఇప్పుడు భారత క్రికెట్కు ఒక రత్నం. అతని తండ్రి కళ్లలో ఆనందభాష్పాలు తెలుగువారి గుండెల్లో గర్వాన్ని కలిగించాయి. ఈ రోజు నితీష్ కుమార్ రెడ్డి ఒక్క క్రికెటర్గా కాదు, భారత క్రికెట్కు వెలుగునిచ్చే తారగా నిలిచాడు. అతని తండ్రి ప్రార్థనలు ఫలించి ఆయన ఊహించిన గొప్ప విజయాన్ని అందించాడు. భారత Cricket కోసం, తెలుగు ప్రజల కోసం ఇది ఒక చరిత్రాత్మక క్షణం. ఈ రోజు నితీష్ కుమార్ రెడ్డి ఒక్క క్రికెటర్గా కాదు, భారత క్రికెట్కు వెలుగునిచ్చే తారగా నిలిచాడు. అతని తండ్రి ప్రార్థనలు ఫలించి ఆయన ఊహించిన గొప్ప విజయాన్ని అందించాడు. భారత Cricket కోసం, తెలుగు ప్రజల కోసం ఇది ఒక చరిత్రాత్మక క్షణం. Thank you for watching my video. For more videos, please like, share, and subscribe.